సృష్టిలో తీయని పదము అమ్మ. ఆ అమ్మ భూమాత, గోమాత కలిసి జగన్మాతగా నివాసం ఉన్నది ఆ అమ్మలోనే. అందుకే అమ్మ దీవెన ఉంటే చాలు అంటారు. అమ్మ దీవెన మనలో ఉంటే, మన మీద ఉంటే ఆరు సార్లు భూప్రదక్షిణ చేసిన ఫలం వస్తుందంట, వంద సార్లు సముద్ర స్నానం చేసిన ఫలం వస్తుందంట, వెయ్యి సార్లు కాశీయాత్ర చేసిన ఫలం వస్తుందంట. అందుకే అంటారు తల్లిని మించిన దైవం లేదు. అటువంటి అమ్మ బిడ్డ మీద ఎటువంటి ప్రేమను చూపిస్తుంది? తల్లి ప్రేమకు సమానంగా ఈ ప్రపంచంలో మరొకటి లేదు, మరో వస్తువే లేదు. అమృతం కన్నా ఆ ప్రేమ చాలా గొప్పది. అందువల్ల ఇంతవరకు ఈ యుగాల్లో పుట్టిన తల్లులు, ఈ ప్రపంచంలో ఎన్నో యుగాలుగా పుట్టిన తల్లులు కే తల్లి ఆ జగన్మాత. ఇంకా ఆ జగన్మాత ప్రేమ ఎలా ఉంటుంది అంటే, తల్లి ప్రేమ ఒక అద్భుతంగా ఉంటే ఇంతవరకు పుట్టిన తల్లులకే తల్లి అయిన ఆ జగన్మాత ఇంకా ఎటువంటి ప్రేమను చూపిస్తుంది బిడ్డ మీద? అందువల్ల ఆ జగన్మాత ఎప్పుడైతే మనల్ని సృష్టించిందో, అంటే మనం మామూలుగా ఆ అమ్మవారు పసుపు ముద్దతో వినాయకుడిని సృష్టించింది అంటాం. అంటే పసుపు ముద్దతో వినాయకుడిని సృష్టించింది అంటే ఏంటంటే మన అందరినీ ఆ తల్లి అలాగే సృష్టించింది. ఆ తల్లికి వినాయకుడు ఎంతనో సుబ్రహ్మణ్య స్వామి ఎంతనో అలాగే ప్రతి బిడ్డ అంతే. అందువల్ల మనము పసుపు ముద్ద, ఆ తల్లి చేత సృష్టింపబడిన పసుపు ముద్ద మనం. అందువల్ల సృష్టించిన తర్వాత పరమశివుడు మనకు ఒక కార్యాన్ని అప్పచెప్పి, ఎందుకంటే తండ్రి ఎప్పుడు పని చేయమంటుంటాడు బిడ్డల్ని, నాయన ఈ పని చేయి, నీ పాటికి నువ్వు ఇండిపెండెంట్గా ఉండాలని తండ్రి ఏం చేస్తారంటే మనకు ఒక పని అప్పచెప్పి ఇక్కడ పంపించాడు. కానీ ఆ తల్లి జగముల తల్లి తండ్రిని అడుగుతుంది, నా బిడ్డకి నేను దూరంగా ఎలా ఉంటాను అంటే, మన తల్లి ఎప్పుడు కూడా తల్లి బిడ్డను ప్రతిక్షణం చూసినా కూడా ఇంకా చూడాలనిపిస్తుంది తల్లికి. అటువంటిది ఇంకా జగన్మాత తన బిడ్డను చూడాలని పరమశివుడిని అడిగినప్పుడు పరమశివుడు ఏం చెప్పాడంటే జగన్మాతకి, నీవు సూర్యనారాయణ స్వామి రూపంలో వెళ్ళు, ఉదయం నుంచి సాయంత్రం వరకు నీ బిడ్డని చూడు, నీ కనుసన్నల్లోనే నీ బిడ్డ ఉంటాడు అని పరమశివుడు సూర్యనారాయణ స్వామి రూపంలో పంపించింది ఎవరినో కాదు, జగన్మాతని. అందువల్ల ఆ జగన్మాత సూర్యనారాయణ స్వామి రూపంలో ఉదయం వస్తుంది. వచ్చి మన మీద మన మీద ప్రేమగా చూసి తన చల్లని కిరణములతో మనల్ని వచ్చి మన లోపలికి ప్రవేశించి మనకి ఏమేం కావాలో తెలుసుకొని, అంటే మన లోపల ఆరోగ్యంగా ఉన్నామా లేదా, ఆనందంగా ఉన్నామా లేదా, ప్రశాంతంగా ఉన్నామా లేదా, ఏమి కావాలో ఆ కిరణాల ద్వారా ఆ తల్లి తెలుసుకొని ఆ తల్లి మనకు అందిస్తుంది.
అలాగే సాయంత్రం వచ్చేసరికి ఆ తల్లి మళ్ళీ మనలో ప్రవేశించి బిడ్డ ఆనందంగా ఉన్నాడా లేదా అని మళ్ళీ ఇంకొకసారి చూసి మనకి ఏం కావాలో అవన్నీ ఇచ్చి ఆ తల్లి మళ్ళీ అస్తమిస్తుంది. అంటే సూర్యోదయంలో వస్తుంది, మనకు కావాల్సిన అవసరాలు తెలుసుకొని అవి తీర్చుతుంది. సాయంత్రం వచ్చి మళ్ళీ మనలో ప్రవేశించి మనం ఆనందంగా ఉన్నామో లేదో తెలుసుకుంటుంది ఆ తల్లి. అటువంటి తల్లి ఉదయం వస్తూ మనం పలకరిస్తున్నప్పుడు, అలాగే రోజంతా మనతోనే ఉండి సాయంత్రం మళ్ళీ మనల్ని పలకరిస్తున్నప్పుడు, ఆ తర్వాత ఆవిడ ఆ తల్లి ఆ జగన్మాత ఏకాంత సేవకి వెళ్ళిపోతుంది. అందులో పార్వతీ పరమేశ్వరులు ఏకాంత సేవ మొదలవుతుంది ఆ సమయంలో. అంతవరకు ఆ తల్లి మనల్ని పూర్తిగా ఆవిడ కనుసన్నల్లోనే మనం కాపాడుకుంటూ ముందుకెళ్తూ ఉంటుంది. మరి ఆ తల్లి వచ్చినప్పుడు మనం ముందు సూర్యోదయం అప్పుడు ఆ తల్లిని చూసి నమస్కరించి మనం కూడా ఆ అమ్మని పలకరించాలి కదా, చిరునవ్వుతో అమ్మా నేను బాగున్నానమ్మా అని అమ్మకు చెప్పాలి కదా. అలాగే ఆ తల్లి సాయంత్రం వెళ్తున్నప్పుడు అమ్మా చాలా thanks అమ్మా, చాలా ఆనందంగా ఉన్నానమ్మా నేను అని ఆ అమ్మకి చెప్పాలి కదా మనం. అంటే సూర్యోదయంలో అమ్మ చిరునవ్వు చూడాలి, సూర్యాస్తమయం సమయంలో అమ్మ చిరునవ్వు చూడాలి. కనీసం ఒక రెండు నిమిషాలన్నా నిలబడి అమ్మ ముందు నిలబడి అమ్మా నీ దయ వల్ల నేను బాగున్నానమ్మా అని అమ్మకు శిరస్సు వంచి నమస్కరించాలి కదా. అలాగే అమ్మకి అమ్మా మంచినీళ్ళు తాగమ్మా అని ప్రేమగా చూపించాలి కదా. సాయంత్రం కూడా మంచినీళ్ళు చూపించి అమ్మ తాగమని చెప్పాలి కదా. అమ్మ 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 అని ప్రేమగా పలకరించాలా? కానీ మనము ఆ విషయాన్ని మర్చిపోతున్నాం. అందువల్ల మనకి ఆరోగ్యం బాగాలేకపోయినా, మనకి ఆరోగ్యం బాగాలేనప్పుడు మనకి ఇచ్చే ఔషధం ఏమిటి అంటే ఆ తల్లి ఇవ్వాలి ఔషధం. ఆ తల్లి కిరణాల రూపంలో ఉదయం సాయంత్రం వచ్చి మన మీద ప్రసరించి మనకి ఏం కావాలో తెలుసుకుని ఆ తల్లి ఔషధాన్ని ఇస్తుంది, ఆ అమృతాన్ని ఇస్తుంది. కానీ మనం అది వదిలేసి మనం డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాం, వెళ్ళాలి మంచిదే, కానీ అందరి డాక్టర్లకే అద్భుతమైన డాక్టర్ ఆ తల్లి, జగముల తల్లి. ఈరోజు కూడా చాలా చోట్ల ఏదైనా ఆరోగ్యం బాగాలేకపోతే ఆ ఇంట్లో పెద్దవాళ్ళని అడిగితే ఆ పెద్దవాళ్ళు చెప్తారమ్మా ఈ చిన్నదానికి డాక్టర్ దగ్గరికి వెళ్ళడం ఎందుకు, ఇదిగో ఈ ఔషధం వాడితే సరిపోతుంది అంటారు. ఇక ఆ పెద్దవాళ్ళకే, అటువంటి పెద్దవాళ్ళకే పెద్ద అమ్మ ఆ అమ్మ జగన్మాత. ఇంకా ఆ అమ్మకి ఎన్ని తెలుసు. అందువల్ల మనం ఆ అమ్మ దగ్గర నిలబడితే, ఉదయం సాయంత్రం నిలబడితే, ఒక్కరోజు నిలబడి ఐదు నిమిషాలు ఉదయం సాయంత్రం నిలబడితే ఒక వారం రోజులు మనం పరిపూర్ణమైన ఆరోగ్యంగా ఉంటాం. అంటే పెద్ద పెద్ద క్యాన్సర్ లాంటి రోగాలు కూడా ఆ అమ్మ ముందు నిలబడితే అమ్మ తీర్చేస్తుంది. ఎందుకంటే అమ్మ లోపలికి అమ్మ ప్రసరించాలి కదా. మన అమ్మని చూడకుండా లోపల చీకటి గదిలో కూర్చొని అమ్మని లోపల రప్పించకపోతే ఇంకా అమ్మ అమ్మ మాత్రం ఏం చేయగలదు? అమ్మ ఎంతటి ప్రేమను చూపించినా అమ్మకి మనం అవకాశం ఇవ్వాలి. అందువల్ల మనకు అద్భుతమైన ఔషధం ఏమిటి అంటే, అంటే మనం ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి అంటే ఆ ఔషధం ఏమిటి అంటే ఉదయం సాయంత్రం సూర్యనారాయణ స్వామి రూపంలో వస్తున్న ఆ జగన్మాత ముందు నిలబడి ఆ తల్లి కిరణాల లోపలకు ప్రవేశించి ఆ తల్లి మన మీద చూపించే ప్రేమనే మనకి గొప్ప ఔషధం. అందువల్ల మన నిత్య జీవితంలో ఈ విషయాన్ని తెలుసుకొని ఆ తల్లికి ఉదయం సాయంత్రం నమస్కరించి ఆ తల్లి ముందు నిలబడి ఆ అమ్మ మన యోగక్షేమాలు చూసుకుంటుంది కాబట్టి ఆ జగన్మాతకి ఎప్పుడు మనం శరణాగతి అయ్యి ఆనందంగా ఉండాలి.